ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న pakistan ఆర్థిక మూలాలను దెబ్బతీసే దిశగా భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. పొరుగు దేశంతో వాణిజ్య సంబంధాలను తెంచుకునే దిశగా భారత్ అడుగులు వేస్తోంది. ఈ మేరకు పాక్ నుంచి వస్తున్న ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధించినట్లు కేంద్ర వాణిజ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిషేధం వెంటనే అమల్లోకి వస్తుందని పేర్కొంది. జాతీయ భద్రత ప్రజా విధానం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ నిషేధానికి ఏదైనా మినహాయింపులు కావాలంటే అందుకు భారత ప్రభుత్వం ఆమోదం తప్పనిసరని స్పష్టం చేసింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఆ నిర్ణయం అమల్లో ఉంటుందని పేర్కొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే గత కొన్ని రోజుల నుంచి అయితే భారత్ అండ్ pakistan మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే సిచ్యువేషన్ అవుతుంది, యుద్ధం రేపో మాపో అన్నట్టుగా కొన్ని సంకేతాలు కూడా రావడం, అలాగే ఎల్ఓసి వెంబడి pakistan కవింపు చర్యలు, ఫైరింగ్ కూడా పాల్పడుతుండడం, దాన్ని భారత దళాలు తిప్పికొట్టడం వంటి సంఘటనలు చూస్తున్నాం. అయితే ఇదే నేపథ్యంలో భారత్ యుద్ధానికి పోకుండా డైరెక్ట్గా ఆర్థిక మూలాలు, pakistan ఆర్థిక మూలాలపైన దెబ్బ కొట్టాలనే ఆ ఉద్దేశంతో అయితే కొన్ని చర్యలు అయితే తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. దాని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
సంపత్, ఏదైతే భారత్ ఈరోజు మరోసారి pakistan సంబంధించి మరో కఠిన నిర్ణయం తీసుకుంది. ఏదైతే భారత్కు సంబంధించి ఎగుమతులు కావచ్చు, pakistan నుంచి వస్తున్న దిగుమతులు కావచ్చు, వాటి మీద నిషేధం ఎత్తివేస్తూ అది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చే విధంగా కూడా నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఇదే ఎగుమతులు దిగుమతుల వల్ల పాక్కు తీవ్ర నష్టమే కలుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే pakistan ఇప్పటికే ఆర్థిక మాంద్యంతో కూరుకుపోయిన పరిస్థితి నేపథ్యంలో ఇప్పుడు ట్రేడ్ మీద వార్ ప్రకటించింది. ట్రేడ్ వార్ అంటే ఇప్పటివరకు మనం చూస్తున్నాం ఎంత కూడా మనకి మొన్నటి వరకు వాటర్ మీద వార్ ప్రకటించడంతో ఆ pakistan లో నీళ్లు లేని పరిస్థితి కొనసాగుతుంది. ఇప్పుడు ట్రేడ్ వార్ అంటే ఇక ఎగుమతులు దిగుమతుల మీద నిషేధం విధించడంతో ఇక్కడ పాక్కి ఒక దిక్కుతోచని పరిస్థితి అనుకోవచ్చు. ఎందుకంటే పాక్ ఎగుమతుల మీద ఎక్కువగా డిపెండ్ అయింది, అదేవిధంగా దిగుమతుల మీద కూడా ఎక్కువగా డిపెండ్ అయింది.
ఎందుకంటే పాకిస్తాన్లో ఏవైతే మనకి డ్రై ఫ్రూట్స్ కావచ్చు, గోధుమలు కావచ్చు, అవే pakistan నుంచి మనకి ఇండియాకి దిగుమతి అవుతుంటాయి. అదేవిధంగా ఇండియా నుంచి కూడా పాకిస్తాన్కి కావాల్సిన రైస్ కావచ్చు, అదేవిధంగా ఇతర ఆహార పదార్థాలు కావచ్చు ఎక్కువగా దిగుమతి చేసుకుంటుంది. వీటి మీద నిషేధం విధించడంతోనే పాక్ రెండు విధాలా పాకే నష్టం కలిగేలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ ఆ దేశంలో ఒకసారి చూసుకుంటే కనుక ఆహార కొరత చాలా తీవ్రంగానే ఉందని చెప్పొచ్చు. ఉదాహరణకు అక్కడ చికెన్ కొనాలనుకుంటే కనుక కిలో చికెన్ 800 పైచిలుకు మాత్రం రేటు ఉంది ఇండియన్ కరెన్సీలో. అదేవిధంగా పాలు, లీటర్ పాలు వచ్చి 300 పై మాట ఉంది. అదేవిధంగా గుడ్లు తినాలనుకుంటే కనుక డజన్ ఎగ్స్ 300 వరకు ఉంది. అంటే అక్కడ ఏ విధంగా ఆహార కొరత, అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయో మనకు తెలుస్తుంది. ఇప్పుడు నిషేధం కనుక విధిస్తే ఇక పాక్లో మాత్రం ఖచ్చితంగా ఆకలి కేకలు తప్పవు అనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఒక పరిస్థితి దాపురించిందంటే అంతా కూడా pakistan వల్లనే, పాకిస్తాన్లో ఉన్న మిలిటరీ అధికారులు కావచ్చు, పాక్ ప్రభుత్వమే కారణం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా చూసాం మనం, ఏదైతే భారత్ మీద పహల్గాం దాడి తర్వాత భారత్ ఆచితూచి అదేవిధంగా వ్యూహాత్మకంగా దెబ్బతీస్తుంది pakistan. నిజానికి ఇది ఒక యుద్ధ వాతావరణమే pakistan నెలకొని ఉందని చెప్పొచ్చు. డైరెక్ట్గా మనకి ఆర్మీ కానీ, త్రివిధ దళాలు కానీ, వాయుసేన కానీ డైరెక్ట్గా యుద్ధం చేయకున్నా సరే ముందుగా pakistan ఆర్థిక మూలాలు దెబ్బతీసే విధంగా భారత్ చేస్తున్న యుద్ధం ఏదైతే ఉందో ఇది ప్రపంచమంతా నివ్వరపై చూస్తుంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా పాకిస్తాన్ని పూర్తి స్థాయిలో కిందికి అధమ స్థాయిలో పడిపోయేలా చేస్తున్నాయి. మొదటిగా చూసుకుంటే కనుక సింధు జలాల ఒప్పందం పక్కకు పెట్టడం, పక్కకు పెట్టిన 2 రోజుల వరకు పాకిస్తాన్లో నీళ్ల ఇబ్బంది కలగలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి చాలా భిన్నంగా కనిపిస్తుంది. అక్కడ నీటి కోసం కటకటలు, నీటి కోసం అంతర్గతంగా యుద్ధాలు జరుగుతున్న పరిస్థితి, ప్రజల మధ్య గొడవలు జరుగుతున్న పరిస్థితి, దాన్ని సముదాయించే పరిస్థితిలో అక్కడ ప్రభుత్వం కూడా లేకుండా పోయింది. ఆ తర్వాత వీసాల రద్దు జరిగింది. వీసాల రద్దుతోనే అందరూ కూడా ఇక్కడున్న భారత్లో ఉన్న pakistan అందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడున్న పాక్ హై కమిషనర్ కూడా పంపించడం జరిగింది. ఇక ఇవన్నీ పక్కకు పెడితే కనుక pakistan తమ భూభాగంలోకి, ఆ గగన మార్గంలోకి రావద్దు అని చెప్పేసి pakistan భారత్కు ఒక నిషేధం పెట్టింది. ఈ నిషేధం వల్ల pakistan అనుకుంది భారత్ దిగి వస్తుంది. కానీ ఈ నిషేధం వల్ల కూడా పాకిస్తాన్కి నష్టమే జరిగింది. ఎందుకంటే పాక్ గగనతలం మీద భారత్కు సంబంధించి వారానికి దాదాపు 800 పైచిలుకు విమానాలు అటునుంచి వెళ్లాల్సి వస్తుంది. తద్వారా $150,000 పాక్ గగనతల ఛార్జ్ కింద పాకిస్తాన్కు భారత్ చెల్లిస్తూ వస్తుంది. సో ఇప్పుడు అది ఆగిపోయింది. ఇది కూడా ఆర్థికంగా నష్టమే. ఇక ఈరోజు ట్రేడ్ మార్గానికి సంబంధించి చూసుకుంటే కనుక ట్రేడ్ మార్గం కూడా ఇప్పుడు దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు పాకిస్తాన్కి నష్టం రాబోతుంది.
సో భారత్ తీసుకునే నిర్ణయాలు ఏవైతున్నాయో ఆ నిర్ణయాలకు pakistan ఆర్థిక మూలాలన్నీ కూడా కుదేలైపోయే పరిస్థితి కనిపిస్తుంది. మనకి మరో సొమాలియా మన కళ్ళ ముందు కనిపిస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే సొమాలియా పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూసాం. అదే పరిస్థితి pakistan కూడా పట్టబోతుంది. ఒకవేళ కనుక యుద్ధమే వస్తే కనుక వారం రోజుల్లో ప్రపంచ పటంలో pakistan అనేది కనిపించకుండా పోతుంది. ఇది మాత్రం స్పష్టంగా pakistan తెలుసు కాబట్టే pakistan ఇతర ప్రపంచ దేశాల వెంటపడి వెంపర్లాడుతున్న పరిస్థితి, యుద్ధాన్ని ఆపండి మహాప్రభు అని చెప్పి వాళ్ళని వేడుకుంటున్న పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపిస్తుంది.
Okay, thank you Srinivas.
so